నమస్కారం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ శివనామాల విశిష్టతను గురించి గతంలో ఒక రెండు నామాల గురించిన లీల, వైభవం, మహిమ, ఈ తత్వం, ముఖ్యంగా భగవత్ తత్వాన్ని గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ భాగంలో శివ అష్టోత్తర నామావళి నుండి మరి ఒక నామం, అది నృత్తప్రియ అనే ఒక నామం ఉంది. దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నృత్తం అంటే నాట్యం అనే అర్థంలో కూడా మనం చూస్తున్నాం. శివుడు తాండవం చేస్తాడు, దీన్ని శివ తాండవము అంటాం. అదే అమ్మవారు కనుక శివుడితో పాటు నాట్యం చేస్తే అది లాస్యము అంటున్నాం. సరే, ఇక్కడ శివుడు నాట్యం చేయడం అనేది కేవలం ఒక ప్రదర్శన కొరకు మాత్రం కాకుండా ఆయన అక్షర పరబ్రహ్మ స్వరూపం. మనకు పాణిని వ్యాకరణాన్ని కనుక మనం పరిశీలిస్తే సంస్కృతంలో నృత్తావసానే నటరాజరాజో సనాతఢకాం నవపంచవారం అని ఉంటుంది. అంటే శివుడు తాండవం చేసి చివరలో తన ఢమరుకాన్ని పద్నాలుగు సార్లు మ్రోగించినాడు. సనాత ఢకాం నవ పంచవారం, నవ అంటే తొమ్మిది, పంచ అంటే ఐదు, పద్నాలుగు సార్లు మ్రోగిస్తే ఆ నాదం, ఆ ఢమరుక నాదం పద్నాలుగు రకాలైనటువంటి ధ్వనులను ఇచ్చింది. అవే ఆయువుండ్, రులక్, ఏవోజ్, అయ్యౌజ్, హయవరట్ అట్లా వస్తుంది. అట్లా మొత్తం అక్షరాలన్నీ కూడా ఈ అక్షర ధ్వనులన్నీ పుట్టినాయి. అంటే మొట్టమొదట ఈ ప్రపంచంలో ఈ అక్షరాలు, ఈ ధ్వన్ ధ్వనులు, ఈ భాషకు సంబంధించినటువంటి ఈ అన్ని అంశాలు కూడా దీనికంతా మూల పురుషుడు ఎవరంటే మనకు పరమశివుడే కనిపిస్తాడు. ఆయన తాండవాన్ని కూడా రావణకృత తాండవ స్తోత్రంలో చూస్తాం. ఆయన ఎట్లా నాట్యం చేసిండు అన్నప్పుడు జటాటవీ గల జల ప్రవాహ పావితస్థలే గలేవలం బలంబితం భుజంగతుంగమాలికం ఢమ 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 ఢమన్నినాదవడ్డమర్వయం చకోర చండ తాండవం తనోతు నశివ శివం అకర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభమాణ మధురతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంధకాంతకం తమాంతకాంతకం భజే జయద్భుత భ్రవిభ్రమద్భ్రమద్భుజంగమస్ఫుర. ఇట్లా ఒక పదిహేను శ్లోకాలు ఉన్నాయి. అంటే శివతాండవ స్తోత్రాన్ని వర్ణించేటువంటి శ్లోకాలు.
అట్లా శివుడు తాండవం చేసి తన ఢమరుక నాదం నుంచి వచ్చినటువంటి శబ్దాలే మన భాషలో ఉన్నటువంటి ఈ ధ్వనులు. అంటే ఆయన అక్షర పరబ్రహ్మ స్వరూపమని శివుని గురించి మనం చెప్తాం. అంటే మూలంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ సమస్త భాషలు, ప్రపంచంలో సమస్త భాషలు, ఆ భాషలో ఉన్నటువంటి అక్షరాలు లేదా వర్ణాలు, వాటి యొక్క ధ్వనులు, అంటే ఈ పరస్పర భాషల యొక్క వ్యాప్తి లేదా ఈ ధ్వనుల యొక్క వ్యాప్తి, ఈ ప్రపంచం ఈ విధంగా సర్వమానవాళికి సంబంధించినటువంటి ఈ అంశాలన్నీ కూడా, ఈ భాషా ప్రసారాలన్నీ కూడా దీనికి అంతటికి మూలం పరమశివుడు అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సి ఉంది. అట్లనే ఇంకొక నామం కనుక మనం చూస్తే విభాగ అనే ఒక నామం మనకు శివ సహస్రనామాల్లో ఇది కనిపిస్తుంది. విభాగ లేదా సర్వలోక ప్రజాపతి, ఈ రెండు నామాలు ఒకే అర్థాన్ని ఇంచుమించుగా ఇస్తున్నాయి. ఈ సర్వలోక ప్రజాపతి లేదా విభాగ అనే ఈ నామం దేన్ని సూచిస్తున్నది అంటే ఈ లోకంలో పుట్టేటువంటి ప్రాణులన్నింటికీ ఆయన అధిపతి. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రాణులు ఎట్లా పుడుతున్నాయి అంటే నాలుగు రకాలుగా జన్ జననం ఉన్నది. అంటే ఈ లోకంలో పుట్టేటువంటి అన్ని ప్రాణులు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటున్నాం కదా, ఇది నాలుగు రకాలుగా ఉన్నది. ఒకటి ఉద్బీజములు అంటాం. ఉద్బీజములు అంటే మనం కొన్ని విత్తనాలను భూమిలో వేస్తాం. ఆ భూమిలో వేసినటువంటి విత్తనాలు ఆ అంకురం అయి అట్లా మొక్కలుగా పెరుగుతాయి. వీటిని ఉద్బీజములు అంటాం. అంటే గింజల ద్వారా, విత్తనాల ద్వారా పుట్టేటువంటి ప్రాణులు. ఈ చెట్లు చేమలన్నీ కూడా ప్రాణుల కిందికి వస్తాయి కాబట్టి. అట్లనే అండజములు అంటాం. అండజములు అంటే గుడ్డు, అండం అంటే గుడ్డు. గుడ్డు ద్వారా కొన్ని దశలు దాటి ఆ ద్వారా వచ్చే వచ్చేటువంటి ప్రాణులు. ఎట్లా అవి? పాములు లేదా పిట్టలు, పక్షులు, ఇవన్నీ కూడా గుడ్డు ద్వారా ఒక్కొక్క దశ ఆ గుడ్డు నుండి పొదగబడి వచ్చేటువంటి ప్రాణులు. వీటిని అండజములు అంటారు. అండము నుండి ఉద్భవించినవి. అట్లనే స్వేదజములు అంటాం. స్వేదము అంటే చెమట, చెమట మైల అంటాం కదా, ఆ క్రిములు, బ్యాక్టీరియా అటువంటివి కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా నల్లులు దోమలు చెమట నుండి పుడతాయని ఒక అక్కడక్కడ మనం విశ్లేషణలు చూస్తున్నాం. ఇవి స్వేదజములు. ఇక జరాయుజములు నాలుగోది. జరాయుజములు అంటే తల్లి గర్భం నుండి జన్మించేవి, మనుషులు కావచ్చు, పశువులు, ముత్యాలు. అంటే ఈ నాలుగు రకాలుగా ఉద్భిజములు, అండజములు, స్వేదజములు, జరాయుజములు. ఈ నాలుగు రకాల జననాలు అంటే పుట్టుకలు ఈ భూమి మీద జరుగుతున్నాయి. ఇవన్నీ కలిపి మళ్ళీ మనకు అనేక రకాలుగా వచ్చేసి ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా మనం చెప్పుకుంటున్నాం. వీటన్నింటికీ ఇవన్నీ పుట్టుకకు, వీటి యొక్క స్థిరత్వానికి, ఇవి బ్రతకడానికి, తిరిగి లయం కావడానికి, వీటన్నిటికీ కారణం ఆ శివుడే, పరమశివుడే అని చెప్తారు. అందుకే మనకు మహిమ్న స్తోత్రంలో, శివ మహిమ్న స్తోత్రంలో పుష్పదంతుడు రాసినటువంటి ఆ గ్రంథంలో ఒక శ్లోకం ఉంది. అందులో ఏమంటాడంటే, బహుళ రజసే విశ్వోత్పత్తౌ భవాయ నమో నమః, జనసుఖకృతే సత్వోద్యేకే మృడాయ నమో నమః, ప్రబల తమసే తత్సంహారే హరాయ నమో నమః, ప్రహత విహదే నిస్త్రైగుణ్యే శివాయ నమో నమః అంటాడు. అంటే ఈ సృష్టికి, స్థితికి, లయకు, సృష్టి స్థితి లయలకు మూలకారకుడు పరమశివుడే అన్నటువంటి ఈ తాత్వికమైన భావన ఇందులో దాగి ఉంది. అందుకైన ప్రజాపతి. ఇట్లా ఒక్కొక్క నామం వెనుక మనం చిన్న చిన్న అంశాలను కనుక చూస్తే ఈ ప్రతి నామం ఏదో పేర్లు పెట్టుకున్న నామాలు కావు. ఆయన చేస్తున్నటువంటి పనులు లేదా ఆయన చూపిస్తున్నటువంటి లీలలు, మహాత్మ్యాలు, వీటి ద్వారా ఈ సంఘటనలు, సందర్భాల ద్వారా వచ్చినటువంటివే ఈ ఈ నామాలన్నీ కూడా. అయితే మనకు రెండు రకాలుగా మనం అంటే అధ్యయనం చేసేటప్పుడు మనం రెండు అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. మనకు అష్టోత్తరం, శివ అష్టోత్తర నామావళిలో కొన్ని నామాలు మనకు కనిపిస్తాయి. శివానయమ శివాయ నమః, మహేశ్వరాయ నమః, భక్తవత్సలాయ నమః, ఇట్లా మనకు పేర్లు వచ్చినప్పుడు కొన్ని నామాలు కనిపిస్తాయి. ఇవి కాకుండా శివ సహస్రనామాలకు వచ్చినప్పుడు ఇంకా కొన్ని కొత్త నామాలు కూడా ఉంటాయి. అంటే ఇవి కాకుండా మిగిలినవి ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం తీస్తే ముఖ్యంగా శివ అష్టోత్తర నామాల్లో ఉన్నటువంటి విశేషాలు మనం తెలుసుకోగలిగితే ఈ మొత్తం ప్రపంచాన్ని లేదా ఈ మొత్తం జగత్తును నడిపించేవాడు లేదా ఈ జగత్తుకంత మూల కారణం అయినటువంటి భగవత్ యొక్క స్వరూపం లేదా భగవత్ తత్వం మనం పరమశివుని సరంగా మనం చూడవచ్చు. అయితే ఇంతకు ముందుగా ఇంతకుముందు చెప్పినట్టుగా భగవంతుని మనం విష్ణు స్వరూపంగాను లేదా భగవ గణపతి స్వరూపంగాను అమ్మవారి స్వరూపంగాను మనం కొలుస్తున్నాం కాదండి. ఇది ప్రధానంగా నేను తీసుకున్నటువంటి అంశం. శివుని యొక్క అష్టోత్తర నామాల యొక్క విశిష్టతను మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ శివుడే ప్రధానమైనటువంటి ప్రధాన దేవతగా దేవ దైవ స్వరూపంగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏమిటంటే ఈ లోకములన్నీ ఇక్కడ జీవిస్తున్నాయి లేదా పుడుతున్నాయి, జీవిస్తున్నాయి, ఇవన్నీ జరుగుతుంది. అయితే ప్రతి మనిషికి పంచక్లేశములు అంటే ప్రతి ప్రాణి పుట్టుకలో కానీ లేదా జీవించడం కానీ పంచక్లేశములు, షడ్వికారాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటినీ అధిగమించాలి, వీటన్నిటినీ ఒక సాధన ద్వారా సాధించాలంటే అది కేవలం భగవంతుని యొక్క కృప వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే ఆ భగవంతుని ఏం చెప్తుంటామంటే భక్తానుగ్రహకారక, భక్తుని అనుగ్రహించేవాడు అని అంటాం. దీన్నే భక్తవత్సలుడు అని కూడా మనం అంటాం. భక్తవత్సలుడు అన్నప్పుడు భక్తుడు కూడా ఎట్లా ఉండాలి?
అంటే అందరూ భక్తులుగా మనం కనబడుతున్నాం, అందరం పూజిస్తున్నాం, దైవనామస్మరణ చేస్తున్నాం, ఇంట్లో కావచ్చు, గుడిలో కావచ్చు, ఇవన్నీ చేస్తున్నాం. నిజమైన భక్తుడు ఎవరు మరి? ఎటువంటి భక్తునైనా రక్షిస్తాడు? భక్తిలో ఏది ప్రధానం? మనం చేసేటువంటి పండుగల్లో కానీ లేదా మనం చేసేటువంటి ఇతరత వ్రతాలు, నోములు, పూజల్లో కానీ మన మనం ఎన్ని పువ్వులు పెట్టినాం, ఎన్ని రకాల పదార్థాలను చేసి నైవేద్యంగా భగవంతునికి సమర్పించినాం, ఈ వీటి గురించి మనం ఆలోచిస్తున్నాం తప్ప నిజంగా భక్తితో మనం పూజిస్తున్నాం అనేది కూడా మనం ఆలోచించాలి. భక్తికి ఏది ప్రధానం అంటే సంపూర్ణ శరణాగతి. నీవు తప్ప నాకు ఇంకొకరు లేరు అనేటువంటి సంపూర్ణ శరణాగతి ఎక్కడ ఉంటుందో భగవంతుడు అక్కడే ఉంటాడు. దీనికి అనేకమైనటువంటి ఘట్టాలు మనకు భాగవత గ్రంథాల్లో మనకు కనిపిస్తాయి. ఒక గజేంద్ర మోక్షం చూడండి. అట్లనే శివతత్వానికి అనుగుణంగా ఉన్నటువంటి అంశాలు తీసుకుంటే ఒక గుడగుచి కథ, లేదా ఒక శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి శ్రీకాళహస్తి ఒక సాలెపురుగు, లేదా ఒక సర్పం, ఒక గజం ఏనుగు, ఒక తిన్నడు అనేటువంటి ఒక భక్త కన్నప్ప అంటున్నాం ఆయన్ని, భక్త కన్నప్ప కావచ్చు. కిరాతార్జునీయం ప్రధానంగా పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించినటువంటి అర్జునుని వృత్తాంతం కావచ్చు, మార్కండేయుని వృత్తాంతం కావచ్చు. ఇవన్నీ భక్తవత్సలానికి మనకు తార్కాణాలుగా మనకు కనిపించే అనేక సందర్భాలు దీంట్లో ఉన్నాయి. అయితే భక్తి ఎప్పుడు కుదురుతుంది అంటే మానవుల్లో ఈ భక్తుల కథలు లేదా భక్తి భక్తానుగ్రహ కారణం అనేది ఇంకొక ఎపిసోడ్లో తీసుకుందాం. ముందు భక్తుడు ఎట్లా ఉండాలనేటువంటి విషయం మాత్రం ఇక్కడ మనం ప్రస్తావించబోతున్నాను. భక్తి ఎప్పుడు కుదురుతుంది? భగవంతుని సంపూర్ణ శరణాగతి ఎప్పుడు మనం పొందగలుగుతా అంటే ఏ మానవుడైతే నిత్యానిత్య వివేకం కలిగి ఉంటాడో, నిత్యము అనిత్యము అనేటువంటి ఆ వివేకాన్ని కలిగి బ్రహ్మ, విష్ణు, మహేంద్రు మహేంద్రుడు ఇంద్రుడు ఇత్యాది దేవతల ఐశ్వర్యాలను వైభవాలను కూడా తృణప్రాయంగా అంటే అస్థిరమని గ్రహించిన వాడికి, అటువంటి జీవాత్మనికి నిత్యానందము నాకు ఆవాసమైనటువంటి ఈ సంసార దుఃఖాన్ని నివారించేటువంటి చంద్రశేఖరునిగా మనం కొలుచుకుంటున్న ఆ పార్వతీపతి అయిన పరమేశ్వరుని యందు సంసార విధ్వంసకమైన భక్తి అంకురిస్తుంది. ఇక్కడ గమనించాల్సింది ఇది. మనం ప్రపంచంలో ఉన్నాం, నామరూపాత్మకమైనటువంటి ప్రపంచం ఇదంతా. మనం సంసారంలో ఉన్నాం, గృహస్థ ధర్మంలో ఉన్నాం. లేదా మనం ఏమనుకుంటున్నాం అంటే ఎంతసేపు ఒక సన్యాసిగా వెళ్ళడమో లేదా అడవుల్లో తపస్సు చేయడం ఇది కాదు. మనం ఒక గృహస్థునిగా ఉంటూ ఈ సంసారంలో ఉంటూనే మనం భగవంతుని చేరేటువంటి అంశం చాలా ఉన్నాయి. ఒక తామర పువ్వు బురదలో పుడుతుంది, పంకజం అంటుంది. ఒక తామర పువ్వు యొక్క తీగ, దాని యొక్క మొదళ్ళు నీళ్లలో బురదలు ఉంటుంది, కానీ పైన తామర పువ్వుకు దాని బురద అంటదు, ఆ నీరు అంటదు, స్వచ్ఛంగా ఉంటుంది. అట్లా మనిషి కూడా సంసారం అనే బురదలో ఉన్నప్పటికీ, సంసారం అనే ఈ సముద్రంలో లేదా ఈ బురదలో ఉన్నప్పటికీ తాను స్వచ్ఛంగా తామర పుష్పలు వీటన్నింటిని ఏమిటిని అంటకుండా భక్తి ద్వారా భగవంతుని చేరేటువంటి సాధన చేయాలి. అప్పుడే భగవంతుని యొక్క అనుగ్రహం దొరుకుతుంది. దీనికి పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్వా ప్రయచ్చతి అని భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లు మనం ఏమి సమర్పిస్తున్నాం అనేది కాదు, ఎంత భక్తితో సమర్పిస్తున్నాం అనేది అత్యంత ప్రధానం. కాబట్టి భగవంతునికి భక్తునికి అనుసంధానంగా ఉన్నటువంటి అంశం ఏమిటంటే భక్తుడు సంపూర్ణ శరణాగతి. ఎప్పుడైనా మనం చూడండి, మనం గుడికి వెళ్ళినా లేదా ఏదైనా సందర్భంలో భగవంతుని ప్రార్థన చేసినా మనం ఏదో ఒక కోరికలు కోరుతాం. అది సహజం కావచ్చు, మనిషి అన్నప్పుడు కోరికలు ఉంటాయి. ఏ కోరికలో కోరుతుంటాం, మనకు మంచి జరగాలని కోరుకోవడం తప్పులేదు. కానీ ఎప్పుడైనా నువ్వే నాకు కావాలి, నువ్వు తప్ప నాకు ఇంకెవరు వద్దు, నువ్వు ఉంటే నాకు అన్నీ మేలు జరుగుతుందని భగవంతుడు నువ్వు తప్ప నాకు ఇంకెవరు వద్దు అనేటువంటి కోరిక ఎప్పుడైనా మనం కోరుకున్నామా? అట్లా కోరుకుంటే తప్పకుండా భగవంతుడు మనతో ఉంటాడు. మనం ఏ సాధన చేసినా ఎప్పుడైనా ఈ పని నేను చేస్తున్నా, ఇది నా వల్ల అవుతుంది, ఇది నేను తప్ప ఇంకొకరు వల్ల కాదు అనేటువంటి అంశం ఎప్పుడైతే వస్తుందో అక్కడ అహంకారం మమకారాలు రెండు ఉంటాయి. అందుకే భగవంతుని చేరాలి అంటే, భగవంతునికి సన్నిహితంగా ఉండాలి అంటే రెండింటిని వదిలిపెట్టాలి, రెండింటిని పట్టుకోవాలి. వదిలిపెట్టవలసిన రెండు అహంకారం, మమకారం. అహంకారం మమకారం ఈ రెండు ఉండొద్దు. అంటే నాది అనేటువంటి భావన ఉండొద్దు, నేను అనే భావన అసలే ఉండొద్దు. అందుకే రామకృష్ణ పరమహంస అంటాడు, భగవంతుడి చే దగ్గరికి చేరాలంటే నేను పోతే దేవుని దగ్గర చేరొచ్చు అంటాడు. నేను పోతే దేవుడు అంటే ఇక్కడ మరణించడం కాదు, నేను అనే భావన పోతే భగవంతుని దగ్గరికి మనం చేరవచ్చు అని. అది అహంకారం. ఇది నాది అనేటువంటి మమకారం. ఈ రెండింటిని వదిలిపెట్టాలి. పట్టుకోవాల్సిన రెండు భగవంతుని పట్ల నమ్మకం, విశ్వాసం. నమ్మకం విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో భగవంతుని పట్ల విశ్వాసం ఉంటుంది. కొందరు ఏమంటారు, భగవంతుడు కనబడితే నేను విశ్వసిస్తా అంటారు. కాదు, భగవంతుడు విశ్వసిస్తే కనబడతాడు. ఇదే దీన్నే సంత తులసీదాసు రామచరిత మానసులో ఒక మాట అంటాడు. ఈ శ్రద్ధ విశ్వాసం ఎంత ఎటువంటివి అంటే భవానీ శంకర వందే అంటాడు. భవానీ భవానీ శంకర వందే శ్రద్ధ విశ్వాస రూపిణం అంటాడు. శ్రద్ధ విశ్వాసం ఎట్లా ఉంటుందంటే పార్వతీ పరమేశ్వరులాగా ఉంటుంది. ఎక్కడ శ్రద్ధ ఉంటుందో అక్కడ విశ్వాసం ఉంటుంది, ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడ భగవంతుని యొక్క భగవంతుని దగ్గరకు చేరేటువంటి మార్గం మనకు దొరుకుతుంది. ఇటువంటి సాధన మనం చేద్దాం. ఈ భక్తులకు సంబంధించి భక్తానుగ్రహ కారక అనేటువంటి శివనామంలో ఈ భక్తులకు సంబంధించినటువంటి వివిధ భక్తులు ఏ విధంగా అంటే ఆ భగవంతుని చేరే మార్గాన్ని ఎట్లా ఎన్నుకున్నారు, వాళ్ళు ఏ విధంగా ఆ భగవంతుని అనుగ్రహం పొందారు అనేటువంటి ఇంకొక ఎపిసోడ్లో మనం చూద్దాం. ఈ ఇంతటితో నమస్కారం.